హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. నేను ఇంతకుముందు వీడియోస్లో వాషింగ్ మిషన్ చెడిపోయింది అని చెప్పేసి పోస్ట్ చేశాను కదా. యాక్చువల్గా అప్పటి నుంచి ఉతుక్కుందామనే ట్రై చేశాను. కాకపోతే ఈ మధ్యన నాకు బాగా హెల్త్ ఇష్యూ ఎక్కువైపోయి జాయింట్ పెయిన్స్, లెగ్ పెయిన్స్ అవన్నీ బాగా ఎక్కువైపోయినాయి అన్నమాట. నడవడానికి కానీ కూర్చోవడానికి కానీ చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇంకా నాకైతే చిన్న వేరేవి కొంచెం టైం తీసుకొని టైం తీసుకొని చేయగలుగుతున్నా కానీ బట్టలు అయితే రోజుకి రోజుకి ఉతకకపోతే చాలా ఎక్కువైపోతాయి కదా. 2 రోజులకు ఒకసారి ఉతకాలంటే రోజంతా బట్టలు ఉతకడానికే పోతుందన్నమాట. అందులోనూ నాకు చేత అవ్వట్లేదు ఉతకడానికి కూడా, బాగా చేతులు కాళ్ళు బాగా నొప్పులు వచ్చేస్తున్నాయని చెప్పి అని ఇంకా బాధపడుతుంటే మా వారు ఉండి సరేలే మిగతావి ఏమన్నా ఉంటే ఖర్చులు తక్కువ చేసేసుకుందాము, ఫస్ట్ నీకు ఇబ్బంది అయిపోతుంది కదా వాషింగ్ మిషన్ అయితే కొనేసుకో అని చెప్పారనమాట. ఆన్లైన్లో బుక్ చేశారండి, IFB కంపెనీది 8 kgs అనమాట. అదైతే తీసేసుకున్నాము. ఒకరోజు ముందే వచ్చి డెలివరీ వచ్చేసింది. మరుసటి రోజు అయితే ఇన్స్టలేషన్ కోసం వాళ్ళు వచ్చారనమాట చేయడానికి. వాళ్ళు ఇంకంతా కార్డ్బోర్డ్స్ అవన్నీ క్లీన్ చేసి తీసేసి ఇన్స్టలేషన్ అయితే చేసేస్తున్నారు. దాంతోపాటు ఇన్స్టలేషన్కి వచ్చేటప్పుడు వాళ్ళు కొన్ని ప్రోడక్ట్స్ అయితే చెప్పారనమాట, కంపల్సరీగా వాడాల్సినవి అన్నట్టు. అంటే కంపల్సరీ అనేం కాదు, ఇంట్రెస్ట్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. దాంట్లో మెయిన్ వచ్చేసి స్టెబిలైజర్ అండి. స్టెబిలైజర్ అయితే తీసుకోమని చెప్పారు ఫస్ట్. ఎందుకు అంటే ఇప్పుడు కొంచెము ఫ్లక్చుయేట్ అవుతుంటుంది కదా ఎప్పుడైనా కరెంట్, హై వోల్టేజ్ లో వోల్టేజ్ లాగా, అలా మిషన్స్ చెడిపోతాయి అని చెప్పేసి ఇలా స్టెబిలైజర్ పెట్టుకుంటే స్టేబుల్గా పవర్ని పంపిస్తుంది అని చెప్పేసి కంపల్సరీగా తీసుకోండి, ఇప్పుడు వచ్చిన మిషన్స్కి అయితే కంపల్సరీ స్టెబిలైజర్స్ అవసరము అని చెప్పారనమాట. నేనైతే అది తీసుకున్నాను. ఇంకా దాంతోపాటు మనకు డీస్కేల్ పౌడర్స్ ఉంటాయి కదా, అవి ఇంతకుముందు 4 ప్యాకెట్స్ అలా వచ్చేవండి ప్యాకెట్లో, ఇప్పుడైతే 10 వస్తున్నాయంట. లూజ్గా అడిగితేనేమో లూజ్గా ఇవ్వట్లేదు, కంపల్సరీగా ఇవి కొనుక్కోవాలి అంటే సెట్ ఆఫ్ 10 తీసుకోవాలి అని చెప్పారనమాట. ఇంకా అది తీసుకున్నాను. అలాగే వాషింగ్ మిషన్ లిక్విడ్ కూడా తీసుకున్నానండి. అంటే కొంచెము మెయింటెనెన్స్ బాగుంటేనే లైఫ్ ఎక్కువ వస్తుంది అని చెప్పారనమాట వాళ్ళు. మనకు నార్మల్గా మార్కెట్లో దొరుకుతాయి కదా లిక్విడ్స్, అవి తీసుకుంటే ఏమంటే హార్డ్నెస్ ఎక్కువ ఉంటుంది, కొంచెము మిషన్కి అతుక్కునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎక్కువ ఎక్కువ వేస్తాం కదా మనం. నేనైతే మ్యాక్సిమం అదే ఒక వేసినప్పుడంతా 50 to 60 ml వేసేదాన్ని అనమాట లిక్విడ్. ఇదైతే 20 ml వేస్తే సరిపోతుంది. అంత అంటే కంపెనీకి తగ్గట్టు అదే ఆ ప్రోడక్ట్కి తగ్గట్టు తయారు చేస్తుంటారు కాబట్టి మీకు 20 ml వేస్తే సరిపోతుంది వాషింగ్కి, నార్మల్ వాషింగ్కి. ఒకవేళ కొంచెం హెవీ సాయిల్ అలా ఉంటే, అంటే వైట్ బట్టలు పిల్లలు బాగా మాపు కొట్టిన బట్టలు అవి ఉంటాయి కదా, అలాంటి వాటికి ఇంకొక హాఫ్ మూత వేస్తే సరిపోతుంది అని చెప్పారనమాట.
ఒక బాటిల్ మనకు ఈజీగా ఒక 20 వాషెస్ అయితే వస్తాయి అని చెప్పారనమాట వాళ్ళైతే. సరే అని చెప్పేసి తీసుకున్నాను. అలాగే అది ఇన్స్టలేషన్ టైంలో కొంచెం ఆఫర్ కూడా ఉన్నాయి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అది ఇన్స్టలేషన్ టైంలోనే ఇస్తారంట, మళ్ళీ మధ్యలో ఎప్పుడైనా కావాలన్నప్పుడు ఇవ్వరు అని చెప్పారనమాట. ఏంటంటే ఇన్స్టలేషన్ టైంలో 5 బాటిల్స్ తీసుకుంటే 320 రూపీస్కి పర్ బాటిల్ పడుతుంది. అలాగే 10 బాటిల్స్ అట్ ఎ టైం తీసుకుంటే 270 రూపీస్కి ఒక బాటిల్ వస్తుంది అని చెప్పారనమాట. ఇవైతే మనం ఇంకా రెగ్యులర్గా మనం యూజ్ చేస్తూనే ఉంటాం కదా, తీసి పెట్టుకుంటే కూడా ఏం ప్రాబ్లం ఉండదులే అని చెప్పేసి అలా అట్లా 1 బాటిల్ మీద ఈజీగా 90 రూపీస్కి సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. నేను బాటిల్స్, రీస్కేల్ పౌడర్, అదే డీస్కేల్ పౌడర్ సెట్ పౌడరు, స్టెబిలైజరు తీసుకున్నాను అనమాట. ఇంకా అప్పటికే నాకు కొంచెం బడ్జెట్ కూడా ప్రాబ్లం అయింది. ఇంకా ఫ్రిడ్జ్ కవరు, అలాగే ఫ్రిడ్జ్కి అది ఫ్రిడ్జ్ కవర్ కాదు, వాషింగ్ మిషన్ మీద కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ ఒకటే తీసుకుంటే కొంచెం డస్ట్ పడుకోకుండా ఉంటుంది అనమాట. అది ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చులే అని ఆ రోజు తీసుకోలేదనమాట. వాళ్ళు దగ్గర 1000 రూపీస్ ఏమో చెప్పారు వాళ్ళు. మనకు ఆన్లైన్లో 400 to 500లోనే దొరికిపోతుంది కదా, వాషింగ్ కవర్కి ఏదైతే ఏముందిలే అని చెప్పేసి అప్పుడు తీసుకోలేదనమాట కవరు. ఇంకా ఇదైతే వేస్తున్నానండి ఈరోజు బెడ్షీట్స్ అయితే వేస్తున్నాను. దానికి 1 మూతనే ఒక ఫుల్ మూత వేసాను అనమాట. ఒక మూతకే నాకు బాగా అనిపించింది అనమాట. కొంచెం క్లీన్గా అయ్యాయి. అలాగే స్మెల్ కూడా మనకు మామూలుగా ఏం ఫ్యాబ్రిక్ వేయకపోతే కొంచెం ముక్క వాసన అలా వస్తాయి కదా, ఇలా ముక్క వాసన అలా ఏం రావట్లేదు అనమాట. మైల్డ్గా కొంచెము మంచి ఫ్రేగ్రెన్సీ కూడా వస్తుందన్నమాట. మొత్తానికి కొంచెం హైజీనిక్గా క్లీన్ అయ్యాయి అనమాట. నేను ఈరోజు చూసాను కాబట్టే చెప్తున్నాను, నాకు బెనిఫిట్ కూడా అనిపించింది. దీనికి కంఫర్ట్ కానీ ఇంకా ఏమీ మనకు ఫ్రేగ్రెన్సీ కోసం ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పారనమాట. మనం నార్మల్గా బయట తీసుకుంటే కంపల్సరీగా కంఫర్ట్ కానీ అవి ఏవో ఒకటి వాడాల్సి వస్తుంది కదా. సో దాని ప్లేస్లో దానివి దీనివి కంపేర్ చేస్తే నాకు సేమ్ కాస్టే అనిపించింది అనమాట. సో ఇంకా తీసుకోవడమే బెటర్ అనిపించింది, తీసుకొని మంచి పని అయ్యింది అని అనిపించింది అనమాట. నాకైతే చాలా బాగుందండి. ఇప్పుడు వస్తున్న వాషింగ్ మిషన్స్ అన్నీ మనకు వైఫై కనెక్ట్ చేసుకుంటే మనము బయట ఎక్కడున్నా కూడా ఆపరేట్ చేసుకునే అవకాశం ఉందన్నమాట. ఇదైతే అలాగే ఉంది, వైఫై కనెక్ట్ చేసేసాము. ఇన్ కేస్ ఎప్పుడైనా మేము బయట ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళకి ఆపరేట్ చేయడం రాకపోతే మనం బయట నుండి కూడా ఆపరేట్ చేయొచ్చు కదా. జస్ట్ బటన్ ఆన్ చేసేస్తే మనము బయట నుంచి ఆపరేట్ చేయొచ్చు అన్న ఇదితో నేను ఇంకా వైఫై కనెక్షన్ కూడా పెట్టించాను అనమాట.
ఇది అండి మా కొత్త వాషింగ్ మిషన్. నిజంగా ఏది చేసుకున్నా ఏది చేసుకోలేకపోయినా నడుస్తుంది, కానీ బట్టలు అయితే నాకు పర్సనల్గా నేను చేయలేకపోతున్నాను అనమాట. పాతదే రిపేర్ చేయించుకుందాం అనుకున్నాను, కానీ చాలా సార్లు రిపేర్ అయిపోతుంది అనమాట. 2-3 మంత్స్కి ఒకసారి, 2-3 మంత్స్కి 2000 3000 అలా పెట్టాల్సి వస్తుంది. ఇంకా దాని బదులు కొత్తది కొనుక్కుంటేనే బెటర్లే, మనకు ఒక 4 to 5 years అయితే ఏం టెన్షన్ ఉండదని చెప్పేసి కొనుక్కున్నాను అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.